Sirisha అనే పేరు కంటే బర్రెలక్క అంటే ప్రతి ఒక్కరూ గుర్తుపడతారు. బర్రెలు కాస్తున్నా అంటూ కోవిడ్ టైంలో ఓ వీడియో చేసి చాలా ఫేమస్ అయింది శిరీష. రీసెంట్గానే ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో తన పేరును మారుమోగేలా చేసుకుంది. కానీ ఆశించిన ఫలితం రాలేదు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శిరీష అందరూ షాక్ అయ్యే విషయాలను తెలియజేసింది. ఇంతకీ ఆమె ఏం మాట్లాడిందో తెలుసుకుందాం. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా ఫీల్ అవ్వలేదని, త్వరలో జరగనున్న లోక్సభ ఎంపీ ఎన్నికల్లో ఆమె పోటీ చేయనున్నారని టాక్. అయితే Bigg Boss season seven winner Pallavi Prashanth గురించి కూడా ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈయనతో శిరీష పెళ్లి అంటూ ఆ మధ్య వార్తలు వచ్చిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఆ వార్తలపై స్పందించింది బర్రెలక్క. పల్లవి ప్రశాంత్ విన్నర్ అయిన తర్వాత తను కనీసం కాల్ కూడా చేయలేదట. వీరిద్దరి పెళ్లి గురించి వచ్చే వార్తలను తను వినలేదు అని తెలిపింది. వ్యూస్ కోసం ఈ విధంగా రాస్తున్నారని, అలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఇంప్రెషన్ పోగొట్టుకుంటున్నారని తెలిపింది. అయితే తాను ప్రశాంత్ను అన్నా అని పిలుస్తుందట. అన్నని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా అని ప్రశ్నించింది బర్రెలక్క. అయితే తాను ఏ యూట్యూబ్ ఛానల్పై స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ వేయలేదని వెల్లడించింది. ఇక పొలిటికల్గా తన ప్రయాణం ఆపను అని కూడా తెలిపింది. మంచి పని చేసేవారికి ఖచ్చితంగా మీడియా నుంచి సపోర్ట్ వస్తుందని పేర్కొంది శిరీష. అయితే తాను హైదరాబాద్లో బీఈడీ చదువుకుంటుందట. అయితే తనకు ఫ్యూచర్లో ఏం చేయాలో ప్లానింగ్ కూడా ఉందని తెలిపింది. ప్రజలు కనీసం సర్పంచులను గట్టిగా అడగడానికి భయపడతారని, బయట ఏదైనా సంఘటన జరిగితే స్పందించరు, కానీ ఇలాంటి వాటికి వెంటనే స్పందిస్తారు అంటూ ఆవేదన వ్యక్తం చేసింది బర్రెలక్క.